ఈ పక్క ఆపు.
గార్డ్ కందే చెస్ట్. గార్డ్ కందే చెస్ట్.
సరే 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 ఒకసారి సార్ ఒకసారి.
गार्ड जनरल सैल्यूट सलामी चेस्ट। गार्ड कंधे चेस्ट। श्रीमान, आपका निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड सेंट्री खड़े रहे, बाकी गार्ड पीछे छिट।
ఇది ఒకటి పెట్టండి నాకు, మీరు గ్రూప్లో పెట్టండి, డిఎస్పీస్ గ్రూప్లో ఈ సాఫ్ట్ కాపీ ఉందా? ఇది పెట్టు, డిఎస్పి గ్రూప్లో పెట్టు. మీరు బాగా తయారు చేశారు. బ్లాక్ స్పాట్స్ అంతా బాగానే చేశారు ఇది.
సార్, మొత్తం ఒక డిఎస్పీకి ఒక ప్యాకెట్ ఇచ్చారు సార్. రామచంద్రపురం డిఎస్పీ గారికి ఏమో
ఉమ్.
ఈయనకి rowdy sheet prepare sir, so that others will learn from it.
Random action కూడా అడిగారు.
ఏం చేస్తారంటే షార్ట్ కట్స్లో అవన్నీ పట్టించుకోకుండా మోసపోతుంటారు. కాబట్టి కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కోనసీమ డిస్ట్రిక్ట్ మైగ్రేషన్ సెంటర్ని అప్రోచ్ అయితే కరెక్ట్గా మనం వెళ్ళొచ్చు. ఇక్కడ వెళ్ళి మళ్ళీ ఇబ్బంది పడి మోసపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుందండి. ఓకే, ప్రకారం వెళ్తామండి, చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
అంటే ఏరియాలో ఎక్కువ గల్ఫ్ మోసాలు ఎక్కువ సార్.
ఆ, ఇక్కడ.
అదే ఇప్పుడు నేను రివ్యూ చేశానండి. ఇక్కడ చాలామంది గల్ఫ్కి వెళ్తున్నారు, ఏజెంట్స్ వెళ్తున్నారు.
ఏజెంట్స్ అనాథరైజ్డ్ ఏజెంట్స్ మోసపోతారు.
స్టేషన్లో ఫిర్యాదుల రూపంలో వస్తున్నాయి అటువంటివి మనకి. పోలీస్ స్టేషన్ వరకు రావట్లేదు. నేను క్రైమ్లో చూస్తే ఇవన్నీ రావట్లేదు. బట్ ఎనీవే గల్ఫ్ ఏజెంట్స్ని ఒక ఎన్యూమరేట్ చేస్తే మంచిదే.
షార్ట్ ఫిల్మ్ కూడా
అంటే ఎంతమంది ఏజెంట్స్ ఉన్నారు ఇక్కడ ఏ ప్రాంతంలో, వాళ్ళందరికీ సరైన లైసెన్స్లు ఉన్నాయా లేదా,
సార్, లీగల్గా వెళ్ళట్లేదు సార్ అంతా కూడా.
ఫీడ్బ్యాక్ అంటే మనం ఫీడ్బ్యాక్ తీసుకుందాము. అక్కడికి వెళ్ళొచ్చిన వాళ్ళు ఎలా ఉన్నారు.
డిస్ట్రిక్ట్ కూడా సార్, కలెక్టర్ గారి ద్వారా కోనసీమ సెంటర్ ఫర్ మైగ్రేషన్ అని చెప్పి మనకి కలెక్టరేట్లో కట్టించారు సార్.
ఈ బ్లాక్ స్పాట్స్ ఎక్కువగా తరచూ యాక్సిడెంట్ జరిగే ప్రదేశాలు బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేయమని చెప్పాము. ఇక్కడ కూడా ఈ కొత్తపేట సబ్ డివిజన్లో కూడా అన్నీ తయారు చేశారు, వాళ్ళు ఎప్పటికప్పుడు చేశారు. తర్వాత బ్లాక్ స్పాట్స్ దగ్గర సీసీ కెమెరాస్ పెట్టడానికి ఒక సీసీ కెమెరా పెట్టడము. తర్వాత ఈ district road safety committee meeting జరిగినప్పుడు కలెక్టర్ గారు అక్కడ ఉంటారు. కలెక్టర్ గారు ఎస్పీ గారు చర్చించి అవన్నీ రెక్టిఫై చేయడానికి ట్రై చేయడము. సో ఇవన్నీ తర్వాత నైట్ ఎక్కువగా మనకు అబ్జర్వ్ చేసిందంటే ఆగి ఉన్న వెహికల్ని గుద్ది చనిపోతున్నారు, పార్క్ చేసి రాంగ్ సైడ్ పార్క్ చేసి వెళ్ళిపోతున్నారు. ఇటువంటి వెహికల్స్ని ఐడెంటిఫై చేసి వాటిని రిమూవ్ చేయించడం హైవే పెట్రోలింగ్ వ్యాన్స్ ద్వారా కానీ, అయితే నేషనల్ హైవే అథారిటీస్ కూడా కొన్ని పెట్రోలింగ్ వ్యాన్స్ ఉన్నాయి, వాళ్ళతో సమన్వయం చేసుకొని అటువంటి పార్క్డ్ వెహికల్స్ ఒకవేళ ఏదైనా చెడిపోయి ఆగిపోయి ఉంటే అక్కడ ఏదైనా రిఫ్లెక్టివ్ డిస్టింగ్ పెట్టడము, అటువంటి వాటిని కూడా మేము చర్యలు తీసుకుంటామండి. ఇంకోటి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మనకు జిల్లాలో మనకి చాలా మహానాయకుల విగ్రహాలు చాలా ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, జగ్జీవన్ రామ్ గారిది కానీ, ఇట్లా రకరకాల నాయకులు, రంగా గారిది కానీ, వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాలన్నిటికి కూడా సీసీ కెమెరాస్ కంపల్సరీగా పెట్టుకోవాలి. ఆ విగ్రహాలు ఎవరైతే కమిటీస్ ఉన్నారో చాలా తక్కువ ధరలోనే ఇప్పుడు మనకి సోలార్ బేస్డ్ సీసీటీవీ కెమెరాస్ దొరుకుతున్నాయి. అవన్నీ పెట్టుకుంటే బాగుంటుంది. అక్కడ లైటింగ్ అది ఇంప్రూవ్ చేయడము అవి కూడా కంపల్సరీగా మా పోలీస్ స్టేషన్ ద్వారా ఎస్ఐల ద్వారా కూడా వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి కమిటీస్కి కొత్తగా విగ్రహం పెట్టాలనుకుంటే కంపల్సరీగా సీసీ కెమెరా కూడా వాళ్ళు ఒక బడ్జెట్ ప్రొవిజన్ పెట్టుకొని సీసీ కెమెరాస్ పెట్టుకుంటే మంచిది. అంతేకాకుండా టెంపుల్స్, మసీదులు, చర్చిల్లో కూడా అన్నిట్లో కూడా సీసీటీవీస్ కెమెరా పెట్టేటట్టు, అంటే పెద్ద టెంపుల్ ఏబిసి టెంపుల్స్ కింద డివైడ్ చేశాము. ఏ అంటే మనకి ఇప్పుడు అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి ఎక్కువ మంది భక్తులు వస్తారు, అటువంటి ఏ కేటగిరీ టెంపుల్స్. బి అంటే కొద్దిగా స్మాల్ టెంపుల్స్, సి అంటే మామూలుగా వచ్చే టెంపుల్స్. ఇట్లా ఏ కేటగిరీలో పకడ్బందీ అయిన సీసీటీవీ కెమెరా సిస్టమ్ ఉండాలి, ఒకవేళ మసీద్ అయినా చర్చ్ అయినా. బి కేటగిరీ అయితే ఎంట్రన్స్, ఎగ్జిట్స్ అక్కడ వన్ ఆర్ టూ కెమెరాస్ పెట్టాలి. సి అంటే అట్లీస్ట్ ఒక కెమెరా మొత్తం ఆ ప్రెమిసెస్ కనబడేటట్టు. అంటే అన్ని రిలీజియస్ ప్లేసెస్లో కూడా సీసీ కెమెరాస్ పెట్టడానికి మేము కన్సర్న్డ్ టెంపుల్, మసీదు, చర్చిలతో ఈ మధ్యనే మీటింగ్స్ కూడా పెట్టి వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తున్నాము. ఆ విధంగా ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము చర్యలు తీసుకుంటాం. అది కూడా మన టెంపుల్ మేనేజ్మెంట్స్ కానీ, మసీదు మేనేజ్మెంట్స్ కానీ, చర్చెస్ మేనేజ్మెంట్స్ కానీ వీరు సహకరించి, లేదా మహానాయకుల విగ్రహాలు పెట్టిన కమిటీస్ కానీ ఈ సీసీటీవీ కెమెరాస్ కంపల్సరీగా పెట్టుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తాం. తనిఖీల నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ పోలీస్ స్టేషన్లో శాంతి భద్రతల పరిస్థితి అంతా బాగా ఉంది. ఎక్కువ ఎక్కువ క్రైమ్ కూడా లేదు, ఓన్లీ మిస్లేనియస్ క్రైమ్ ఉంది. కొద్దిగా ప్రాపర్టీ అఫెన్సెస్, దొంగతనాలు అడపాదడపా జరుగుతున్నాయి. అది కూడా చాలా వరకు డిటెక్ట్ చేశారు. ఉన్న కేసెస్ కూడా త్వరగా పట్టుకొని దొంగలు దొంగలందరినీ పట్టుకొని ప్రాపర్టీ రికవర్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. ముఖ్యంగా ఇవన్నీ ఈ మధ్యకాలంలో మేము డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కానీ, లేకపోతే రేంజ్లోని అతర జిల్లాలో కానీ ఎక్కువగా టెక్నాలజీకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నాము. ఈ C C cameras C C cameras installation తర్వాత రిమైనింగ్ అదర్ టెక్నాలజీ టూల్స్ మీద ఎక్కువ దృష్టి పెడుతున్నాము. మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా దాదాపు ఇంతవరకు ఒక మూడు వేల కెమెరాస్ మేము సీసీటీవీ కెమెరాస్ ప్రజల భాగస్వామితో ఏర్పాటు చేశాము. ఈవెన్ డిస్టిక్లో కూడా కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ మధ్యనే. సో వీటన్నిటిని మానిటర్ చేసి రెగ్యులర్గా సీసీటీవీ ద్వారా ఈ మధ్య చాలా కేసెస్ డిటెక్ట్ చేశాము. ఈ మధ్య రాజోల్లో జరిగిన దొంగతనాలు కానీ, మల్కిపురంలో జరిగిన దొంగతనాలు కానీ మీకు అందరికీ తెలుసు. చాలా ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరుగుతూ ఉంది. అదే man missing cases, road accident cases కానీ ఇవన్నీ కూడా చాలా కేసెస్ డిటెక్ట్ చేశాము. ఈవెన్ అమలాపురంలో కూడా ఒక టెంపుల్లో ఒక సీరియస్ ప్రాపర్టీ అఫెన్స్ జరిగింది. ఇది ఒక పెద్ద గ్యాంగ్, అది శ్రీకాకుళం గ్యాంగ్. దాదాపు చాలా రెండు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు నిరంతరాయంగా దొంగతనాలు చేస్తున్నారు. ఆ గ్యాంగ్ని కూడా ఈ సీసీటీవీ కెమెరాస్ టెక్నాలజీ సాయంతో వాళ్ళందరినీ పట్టుకొని మేము ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. సో టెక్నాలజీకి ఏలూరు రేంజ్ పరిధిలో ఎస్పెషల్లీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మేము పెద్ద ఎత్తున ప్రాతినిధ్య ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. దానివల్ల మాకు మంచి ఫలితాలు వస్తున్నాయండి. తర్వాత Law and order remaining things అన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత గంజాయి కేసెస్ కూడా పెద్దగా మన జిల్లాలో ఏ పెద్ద పెద్ద ఇష్యూస్ లేవు. ఉన్న వాళ్ళతో కూడా పాత నేరస్తులతోటి ఎవరైతే గంజాయి ఇదివరకు తీసుకొచ్చి అమ్ముతున్నారో వాళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది. తర్వాత ఈగల్ టీమ్స్ కూడా రాజమండ్రిలో కొత్తగా వాళ్ళు ఫామ్ చేశారు. వాళ్ళతో కూడా నిరంతరాయము సంప్రదింపులు జరిపి ఎక్కడన్నా గంజాయి అమ్మే వ్యక్తులు కానీ సరఫరా చేసే వ్యక్తులు కానీ ఉంటే వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ కూడా ఇప్పుడు శక్తి యాప్ అని కొత్తగా మన గవర్నమెంట్ తీసుకొచ్చింది. శక్తి టీమ్స్ కూడా జిల్లాలో మహిళలతోటి కొంత మహిళా కానిస్టేబుల్ తోటి ఫామ్ చేశాము. ఈ శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకొని చాలామంది మహిళలు, విద్యార్థులు కూడా మాకు అవసరమైతే ఎమర్జెన్సీలో కాంటాక్ట్ చేయొచ్చు. తర్వాత ఈ శక్తి టీమ్స్ కూడా ఎక్కడెక్కడైతే ఈవ్ టీజింగ్ జరుగుతూ ఉందో కాలేజీల దగ్గర కానీ బస్ స్టాండ్ దగ్గర కానీ అవన్నీ వాళ్ళు మఫ్టీలో వెళ్ళి వాచ్ చేసి ఏదైనా ఉంటే ఎప్పటికప్పుడు మాకు తెలియజేస్తున్నారు. The important sensational cases, మహిళల మీద దాడులు కానీ ఇంకేదన్నా జిల్లాలో జరిగిన కేసుల్ని కూడా ప్రత్యేక దృష్టితోటి దర్యాప్తు చేసి వాటిలో త్వరగా ఛార్జ్ షీట్స్ చేసి శిక్షలు కూడా పడేటట్టు మేము ఫాలోఅప్ చేస్తున్నామండి. సో ఈ విధంగా ఈ జిల్లాలో కానీ ఏలూరు రేంజ్ ఆరు జిల్లాలో కానీ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించి ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా మేము చర్యలు తీసుకుంటాం.